హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే కనుక మీకు గోరింటాకు పేస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు కదండి, అందరికీ ఎంతో ఇష్టం ఈ కోన్లు కన్నా ఇలాంటి గోరింటాకుని పెట్టుకోవడం. అలా చెట్టు నుండి డైరెక్ట్ తీసుకొచ్చిన గోరింటాకుని అలా నీట్గా కాడలు లేకుండా అయితే కనుక మంచిగా ఏరుకోవాలండి. ఆ ఉంటే ఏమైతే అంటే అది మిక్సీలోకి అవ్వదు కాబట్టి అలా నీట్గా ఏరుకొని ఒక దగ్గర అయితే పెట్టుకొని మొత్తం గోరింటాకు అంతా ఒకసారి చెక్ చేసుకోవాలి నీట్గా. మీకు ఎంతమందికి ఇష్టం అండి ఇలా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం? నాకు నా పిల్లలకి అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఒక ఫ్రెండ్ అయితే ఇచ్చింది, ఆ వీడియో అయితే మళ్ళా చేస్తాను. ఆ ఫ్రెండ్ మా కోసం ఏటేటి తీసుకొచ్చి ఇచ్చిందో. ఓకేనండి, చూడండి ఈ విధంగా అయితే కనుక మొత్తం ఆకులన్నీ అయితే నేను ఏరుకున్నాను. ఎక్కడ ఆకులు లేకుండా ఏరుకోవాలి. వీటితో పాటు ఇందులోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకుంటున్నానో చూపిస్తున్నాను చూడండి. ఒక చిన్నది చింతపండు, 2 స్పూన్స్ పెరుగు వేసుకున్నానండి. ఆ చింతపండులోనైతే కనుక ఒక కొంతసేపు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి, లేకపోతే కనుక అది మంచిగా మిక్సీ అవ్వదు. జస్ట్ ఒక 10 నిమిషాలు చాలు మనం మిక్సీ పట్టే ముందు. ఈ 3 ఇంగ్రీడియంట్స్ని మంచిగా మనం మిక్సీ పట్టుకుంటే పేస్ట్ అనేది రెడీ అయిపోద్దండి. వెంటనే పెట్టేసుకోకండి, ఓకేనా? ఎందుకంటే పేస్ట్ చేసిన ఒక 2 అవర్స్ అయినా గ్యాప్ ఇస్తే ఏమైందంటే కనుక అది మంచిగా ఆ పులుపు అనేది ఆకుకి పట్టి మనకి మంచిగా పండడానికి అనేది సహాయం చేస్తుందండి. అందుకే ఇదైతే ఆలోచించుకోండి. మేమైతే మంచిగా పేస్ట్ చేసుకొని దాన్ని కొంతసేపు అలాగే మీకు చెప్పినట్టే బయట పెట్టి ఈ విధంగా అయితే కనుక ప్రతి ఒక్కరమే, అంటే నా దగ్గర ట్యూషన్ పిల్లలు వస్తారు, వాళ్ళు మా పిల్లలు ఇంకా మిగతా వాళ్ళందరం అయితే పెట్టుకున్నామండి. చాలా అంటే చాలా బాగా పండింది అందరికీ. ఈ విధంగా ఫాలో అవ్వండి మీరు కూడా తీసి తెచ్చుకుంటే ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేయండి. రిక్వెస్ట్గా అడుగుతున్నాను. చాలా రోజుల తర్వాత నేనైతే వీడియో పెట్టాను. అది చూడండి, మా ట్యూషన్ పిల్లలు మా పిల్లలు. ఓకేనా, బాయ్ అండి అందరికీ.